నా ప్రభు ప్రేమ నుండి నేను ఎప్పుడు వైదొలుగు పోలేదు అని చెప్పగలరా? నా ప్రభు ప్రేమ నేను ఎప్పుడు వమ్ము చేయలేదు అని చెప్పగలరా? నా ప్రభుని కాకుండా నేను లోకంలో దేనిని నా ప్రభు కంటే ఎక్కువగా ప్రేమించలేదు అని చెప్పగలరా? ఏది ప్రభు ప్రేమను నీలో నుండి దూరం చేసేసింది? ఏది ప్రభు ప్రేమను నీ హృదయంలో నుంచి తొలగించింది? ఏది ప్రభు ప్రేమను నీలో నుంచి వేరు చేసి నిన్ను ఒంటరిని చేసి నిన్ను అనాథగా చేసింది? ఏంటది? మనుషుల ప్రేమనా? సిరి సంపదలా? ఆస్తిపాస్తులా? లోక బాంధవ్యాలా? లోక స్నేహాలా? ఏవవి? నీ హృదయంలో ఉన్న దైవ ప్రేమను దొంగిలించింది ఏంటి? ఆలోచించుకో. ఎఫెసీ సంగమా, ఓ ఎఫెసీ సంగమా, నీవు నీ మొదటి ప్రేమను మరచావు.